హాయ్ ఎవ్రీవన్, అన్నవరం అయితే వచ్చేసాము. ఇంక ట్రైన్ దిగ్గానైతే రిహాన్కి అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇంక మేమైతే వ్రతం అయితే చేయించుకుంటున్నాం కదా, సో అందుకైతే రిహాన్కి అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం వ్రతానికి. వ్రతం చాలా బాగా చేశారు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే అంత బాగా చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఐదు కథలు నీట్గా చెప్పి చాలా బాగా చేశారు. ఇంకా మేము రిటర్న్ టికెట్స్ కూడా చేసేసుకున్నాం కాబట్టి ఇంటికైతే చాలా ఫాస్ట్గా అయితే వచ్చేసాము. మా హస్బెండ్ బర్త్డే అయితే చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. లైట్గా డెకరేషన్ అయితే చేసుకున్నాము. అమ్మ వాళ్ళు ఉంటుంది అయితే చిన్న ఇల్లే, బట్ చాలా నీట్గా అయితే సర్దుకుంటుంది అమ్మ. ఆ లావణ్య అయితే ముందు రోజు మేము వచ్చిన రోజే డెకరేషన్ అయితే చేసేసింది. సో ఇంకా కేక్ కటింగ్ అయితే చేసాము. రిహాన్ కాన్సన్ట్రేషన్ అంతా కేక్ మీదే ఉంది. ఇంకా ఆ రోజు అయితే రసమలై కేక్ అయితే ఆర్డర్ చేశాను. కేక్ చాలా టేస్టీగా ఉంది. ఇంకా రసమలై పీసెస్ అన్ని రిహాన్కి అయితే పెట్టేసాము అందరం. చాలా నచ్చింది వాడికి కేక్ అయితే. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా అన్నవరం వెళ్ళొచ్చాం కదా, నాన్ వెజెస్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా సింపుల్గా అయితే చేసుకున్నాము అంతే. ఇంక వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.